సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ అమాయకులను ఆసరా చేసుకుని చైల్డ్ కరెన్సీ చలామణి చేయడంతో పాటు బంగారం ఆశ చూపి మోసం చేస్తూ లక్షలు దోచుకుంటున్న ముఠా సభ్యుల ఐదుగురిని అరెస్ట్ చేసి వారి నుండి 7 లక్షల రూపాయల నగదు, ఒక ఆటో, 9 సెల్ ఫోన్లు, 3,50,000 నగదును మరియు చిన్నపిల్లల ఫేక్ కరెన్సీ స్వాధీనం చేసుకున్నారు. అయితే కేటుగాళ్లు పోలీసులను ముప్పుతిప్పలు పెట్టారు. ఈ ప్రెస్ మీట్ లో సిఐ చరమంద రాజు, ఎస్ఐలు ముత్తయ్య, నరేష్, ఏఎస్ఐలు పాల్గొన్నారు.
అక్కడికి వెళ్ళిన క్రమంలో అతన్ని చీట్ చేసి డబ్బులతోని పరారైపోతారు. వాళ్ళు ఎటువంటి ఆనవాళ్ళు వదలరు. ఇనీషియల్గా ఎటువంటి ఆనవాళ్ళు కూడా లేవు. ఫేక్ ఫోన్ నెంబర్ ఒకటి అతనితో మాట్లాడటానికి వాడుకున్నారు. ఎక్కడ కూడా ఏ ఆనవాళ్ళు లేవు. సో ఆ కేసు అయిన తదుపరి కంటిన్యూస్గా CI Charmandaraju behind that entire thing. టెక్నికల్గా తర్వాత ఇతరత్ర ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ గత ఆల్మోస్ట్ 20 డేస్గా strived hard to detect this case. Finally మళ్ళీ మాకు ఇది ప్రోగ్రెస్లో ఉండగానే మళ్ళీ ఒక ఇన్ఫర్మేషన్, ఒక కేసు రావడం జరిగింది. నిన్న మనకి ఒక వ్యక్తి దగ్గర 10,000 రూపీస్ జరిపోతులగూడెం చెందిన మాతంగి శ్రీను అనే వ్యక్తి కూడా ఇదే విధంగా చీట్ చేయడానికి ఉండే. అతను కొద్దిగా అలర్ట్ అయ్యి మాకు ముందే ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సో అతని ద్వారా ఈరోజు అతను ఇచ్చిన సమాచారం మేరకు మాకు ముందే కూడా ఒక కేసు జరిగింది. ఆల్రెడీ మాకున్న క్లూస్ను ఇతను చెప్పేవి మ్యాచ్ అయినాయి కాబట్టి సో we concluded ఈ గ్యాంగ్ ఇదే అయి ఉంటుందని చెప్పేసి. సో ఈరోజు ఆ క్రమంలో అతనికి కూడా అమ్మబోతుండగా పకడ్బందీ వ్యూహంతో మా సిఐ గారు, ఎస్ఐస్ అండ్ సిబ్బంది అందరూ కూడా, సిబ్బంది పేర్లు నాగరాజు, చెప్పయ్య వీళ్ళందరూ కూడా పకడ్బందీగా బలరాం రెడ్డి ఎస్ఐ అండ్ ఆల్ వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ముందుగా ఇక్కడ ఈ నోముల వెంకటేశ్వర అయితే చేస్తాడో ఆయన వాడే చైల్డ్ కరెన్సీ అంటారు, not fake currency, child currency. యాక్చువల్గా ఇట్లా కంటి చూపు అది ఓపెన్ చేసి చూస్తే తెలిసిపోతుంది అది it's not a genuine note అని. సో అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ తీసుకొని ఈరోజు వాళ్ళకి రిమాండ్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. ఈ క్రైమ్లో మొదటి నుంచి కూడా తనదైన శైలిలో ఈ కేసును విచారణని అంటే ఇన్వెస్టిగేషన్ చేసిన సిఐ చరమందరాజ్కి ఎంఎస్సి కొరకు మేము ప్రపోజల్ పంపడం జరుగుతుంది ఐజీ గారికి రివార్డు కొరకు. అదేవిధంగా మిగతా సిబ్బంది, మిగతా ఎస్ఐలు సిబ్బంది అందరూ కూడా ఎస్పీ గారికి రివార్డ్స్ కొరకు ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఎస్పీ గారు ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసిన వెంటనే సార్ అందరినీ కూడా వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతూ వీళ్ళ యొక్క రివార్డ్ రూల్స్ వెంటనే పుటప్ చేయాలని చెప్పినారు. సో నా ద్వారా మేము రివార్డ్ రూల్స్ పంపడం జరుగుతుంది.
ఆధ్వర్యంలో SI Venkaiah Huzurnagar and SI Naresh Garidepalli and వాళ్ళ టీం ఈరోజు ఒక వినూత్నమైన నేరాలు చేసే ఒక గ్యాంగ్ని మనం పట్టుకోవడం జరిగింది. మీకు తెలుసు, ఒక మనకు పోయిన అంటే ఈ నెల 3వ తారీఖు గోపిరెడ్డి వెంకటరెడ్డి అనే వ్యక్తి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సో ఏదో బంగారం తక్కువ ధరకు ఇప్పిస్తామని చెప్పి ఆయనని ఇక్కడ సాగర్ సిమెంట్స్ బ్యాక్ సైడ్ వాళ్ళు అక్కడికి అపాయింట్మెంట్ అక్కడ మాట్లాడుకుందాం రమ్మని చెప్పేసి, అంటే ఒక ఇద్దరు వ్యక్తులు, ఈ అక్యూజ్డ్ నోముల ప్రకాష్ అలియాస్ వెంకటేశ్వరరావు, వాళ్ళ బ్రదర్ నోముల మత్స్యగిరి, వీళ్ళిద్దరూ కూడా మన ఆత్మకూరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. సో వాళ్ళు యాక్చువల్గా టైల్స్ వ్యాపారం చేసేది, వాళ్ళకు లాసెస్ వచ్చినాయి. సో ఆ అమౌంట్ని మళ్ళీ వాళ్ళు రికూప్ చేయడానికి ఏదైనా చీటింగ్ ఇట్లాంటివి చేద్దామని చెప్పేసి వాళ్ళు వీళ్ళకి పరిచయం అయినారు. సో మేము కూడా కొంటున్నాము, మీకు కూడా కావాలంటే చెప్పండి అని చెప్పి వాళ్ళకు చైల్డ్ కరెన్సీ అంటే మామూలుగా పిల్లలు ఆటలు ఆడుకునే కరెన్సీ నోట్ల టైప్ ఉంటాయి కదా, అలాంటివి ఆ బెండిలు తయారు చేసుకుని వచ్చి మేము వెళ్తున్నాము, మీకు కూడా కావాలంటే చెప్పండి అంటే ఈ ఆశపడ్డ ఫిర్యాదుదారుడు గోపిరెడ్డి వెంకటరెడ్డి 7 లక్షల రూపాయలు.
పెడుతున్నారండి మధ్యలో.
మీరంతా రెడీయా?
Ready sir.
చేసాం, మేము రెడీ.
చెప్పాడు.
హ్మ్.
ఏది వెంకటేష్.
హ్మ్.
నేను నమ్మలే అప్పటికి కూడా, ఇది దొంగదా మరి ఎట్లా అని చెప్పి కూడా అడిగిన. అడిగితే ఏ లేదన్నా ప్రామిస్ అమ్మతోడన్నా, ఇది ఖచ్చితంగా బంగారం గోల్డ్ అన్నా, నువ్వు రా అన్నా అని చెప్పి నన్ను చెప్తే నేను ఆడికి అన్నా నాకు కొంచెం వేరే పని ఉంది, ఒక్కరోజు ఆగు రేపు పోదామని చెప్పి అనుకున్నాను సార్.
హ్మ్. హ్మ్.
అనుకొని ఇక ఆ రోజు పోలేదు. ఇక నేను మళ్ళీ తెల్లారి ఫోన్ చేసి నేను కోదాడ వస్తా నువ్వు రా అని చెప్పి నన్ను కోదాడ రప్పించిండు.
హ్మ్.
కోదాడ రప్పించగానే కోదాడ వెళ్ళినాం. కోదాడ నుంచి ఆ నుంచి మళ్ళీ బస్కి నుంచి జగ్గపేట పోయినాం.
హ్మ్.
జగ్గపేట పోయినాక వాళ్ళు వీళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ కొడుకు అని చెప్పారు నాతోటి.
హ్మ్.
కానీ వాళ్ళ అత్తల్లుడు అటు వాళ్ళు, తల్లి కొడుకు అని చెప్పారు నాకు.
హ్మ్.
ఈ వెంకటేష్కి అన్నయ్య దాటి అన్న, మా అన్నయ్య మా బ్రదరే, నేను మోసం చేసేది కాదని చెప్పి ఆ రైల్వే ట్రాక్ వెళ్ళి తీసుకెళ్ళి కొంచెం ముక్క నరికిచ్చారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం ముక్క నరికియగానే దాన్ని తీసుకొని వెంకటేష్ అనే వ్యక్తి తీసుకొని వచ్చి ఆ జగ్గపేటలో చూపిస్తే అది బంగారం అని చెప్పి ఒక చిన్న పిల్లగాడికి రింగు లెక్క చేయించాం.
హ్మ్. డీఎస్పీ వస్తుండలే, కూర్చో.
మళ్ళీ తీసుకొని అన్న ఇది బంగారమే చెరొక్కడి కొందాం అని చెప్పి డీలు నేను మాట్లాడతా, నువ్వు డబ్బులు తయారు చేసుకుందు అని చెప్పి అన్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నాక ఇక డబ్బులు కోసం ఇక మాట్లాడాలిగా పోయాను.
హ్మ్.
పోయి ఆమెది మనకెందుకు అని చెప్పి, ఆమెది మనకెందుకు ఆమె సొమ్ము అని చెప్పి నేనేం చేసినంటే వాళ్ళది వాళ్ళకి ఇచ్చిన, ఆ రింగు చేసినది కదా వాళ్ళది వాళ్ళకి ఇచ్చిన అమ్మాయి.
హ్మ్.
సైదా.
తేజస్.
సైదా.
అగో పవర్.